స్త్రీ కృప్యో శ్రీ శ్రీమాత్రే నమ పెద్దలకు మా తోటి గురువులకు మా యొక్క సుమంజలి రెండు వేల ఇరవై నాలుగు జూలై మాసం ఇరవైవ తేదీ శనివారం రోజున వృచ్చిక రాశి ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం వృచ్చకి రాశి వారు నూతన వస్తు వస్త్ర లాభాలు ఏర్పడిన చిన్ననాటి స్నేహితులతో సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు దూరపు బంధువుల నుంచి శుభవార్తలు అందను వ్యాపారం సజావుగా సాగను ఉద్యోగమున జీతపత్యాల విషయంలో అనుకూలత ఏర్పడుతుంది ఉద్యోగమున ఆమె యొక్క పనితీరుకు గుర్తింపు లభిస్తుంది చేపట్టినటువంటి పనులు కార్యసిద్ధి ఏర్పడుతుంది వ్యాపారం రాణిస్తుంది చిన్ననాటి మిత్రులతో గృహమున ఆనందంగా గడుపుతారు ఆదాయం పెరుగుతుంది వ్యాపారంలో నూతన ఆనందంతో ముందుకు సాగుతారు గ్రహ బలం అనుకూలిస్తుంది అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తలు వింటారు ప్రారంభించినటువంటి పనులు విజయవంతంగా పూర్తి చేస్తారు విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు కొత్త ఆలోచన విధానంతో ముందుకు సాగి విశేషమైనటువంటి ఫలితాలను అందుకుంటారు ముఖ్యమైనటువంటి విషయాలలో ఏకాగ్రత సడలకు చూసుకోవాలి మీ యొక్క మనోధైర్యంతో అసాధ్యాలను సుసాధ్యం చేస్తారు ఆర్థికంగా ఎదుగుతారు బంధుమిత్రుల ఆదర అభిమానాలు ఏర్పడిన మీ యొక్క ప్రతిభతో తోటి వారిని ఆకట్టుకుంటారు ఆధ్యాత్మికంగా శుభకాలం అనే చెప్పవచ్చు అవగాహనతో ముందుకు సాగితే శుభం చేకూరుతుంది వృచ్చికి రాశి వారికి ఈశ్వర ఆరాధన శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది చూసారు కదండి ఏ వీడియో ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ ని సపోర్ట్ చేస్తారని ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం ధన్యవాదములు